అరెవ్వా, రాను రాను మానవత్వం పరిమళిస్తున్నది కదా మన సమాజంలో. రోడ్డు మీద ఏదన్నా లోడ్ బండికి టక్కరవుడే ఆలస్యం, ఎగబడి ఎగబడి మానవత్వం మంచితనం చూపించి ఆ బండ్లున్న సామాన్లను కాపాడుతున్నారు. ఈడా ఆడా అని తేడా ఏం లేదు, దేశమంతున్నారు వల్ల అసోంటి మానవత్వం నిండిన మనుషులైతే అంతటా కనబడబట్టిండ్రు. ఇగో ఉత్తరప్రదేశ్లో టైల్స్ కొంటబోతున్న ఓ లారీకి టక్కరైతే ఎట్లా ఆదుకున్నారు చూడు దగ్గరుండి.
ఫ్లైఓవర్ మీద టైల్స్ కొంటబోతున్న ట్రక్కుకు టక్కరై అడ్డం తిరిగి బోర్ల పడితే తువ్వంట పోయేటోళ్ళంతా ఆటోలు బండ్లాపి ఎట్లా కాపాడుతున్నారో చూడు. అందుకెళ్ళి జారి కింద పడ్డ టైల్స్ బండలను టూ వీలర్ల మీద కొందరు, ఆటోలలో కొందరు శాతగాకున్నా దబ్బా దబ్బా అందుకొని లోడ్ ఖాళీ చేసి కాపాడే ప్రయత్నంలో పడ్డరు ఇట్లా. ఇక గీ అన్న అయితే బట్టలు దుడుక్కొని వస్తే ఏడు ఆలస్యమవుతుందో అని తువ్వాల బనీని మీదనే దబ్బును ఉరుకొచ్చి బండలను ఎట్లా కాపాడుతుండో చూడు. ఓ మూడు నాలుగు ట్రిప్పులు కొట్టిండి ఇట్లా అటు ఇటు. బండ్లు ఆటోలల్లే కాదు, కార్ల పోయేటోళ్ళు కూడా ఆపి కాపాడబట్టే. మరి కొనుక్కోవాలంటే రెండు మూడు వేలకు సెట్టు, ఇట్లా కాపాడితే ఫ్రీ ఏనాయే. వ్యాన్ల వెనక డోర్ తెరిచి దబ్బా దబ్బా రెండు మూడు సెట్లు పెట్టనే పెట్టిండు అన్న కూడా. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఆగ్రా మండి హైవే మీదైన యాక్సిడెంట్ ముచ్చటిది. ఆ ట్రక్కు డ్రైవర్ ఎట్లుండో ఇంకెవరికన్నా టక్కర్ అయిందో ఏమో తెలియదు గాని మస్తు మానవత్వం చూపెట్టిరు చూసిన వాళ్ళంతా. ఏ మనుషులు రా అయ్యా. అవమ్మ కింద పడ్డాయి పాలో పెట్రోలో కూరగాయలో కోడిగుడ్లు అంటే సరే, ఒట్టిగా కింద పడి నేలపాలైతే ఏం ఫాయిదా అనుకోవచ్చు. కానీ ఇట్లా ఇండ్లల్లో వేసుకునే టైల్స్ బండలను కూడా ఇడవకుండా ఎత్తుకపోతున్నారంటే ఎంత సిగ్గు తప్పినోళ్ళు ఉన్నారు చూడు. నిరీగింత దిగజారిపోతున్నారు ఎందుకో. ఆ బండలు కొన్నోళ్ళు మునిగితేంది, లాస్ అయితే మనకేంది అని ఆలోచించే ప్రయత్నం కూడా చేయనట్టురుగా.